హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రాఖీ పండగకి ఊరెళ్ళారా అందరూ? నేనైతే ఊరెళ్ళానండి. ఎక్కడికి వెళ్ళాను అని అంటే విజయవాడ వెళ్ళాను అనమాట. ఎందుకు విజయవాడ, మీ ఊరు ఎందుకు వెళ్ళలేదు అంటే అమ్మ వాళ్ళు అలాగే అన్నయ్య వాళ్ళు అక్క దగ్గరికి వస్తున్నారనమాట. ఎందుకు అంటే మా అక్కకి కొంచెం హెల్త్ బాగాలేదు, హెల్త్ ఇష్యూస్ వల్ల మేమే అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అత్తయ్య వాళ్ళ ఇంటికైతే ఆ వదిన రావట్లేదండి, తనకు వర్క్ ఉండడం వల్ల. సో మేము పండగ ఇక్కడే జరుపుకున్నాం అనమాట. వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత నైట్ ట్రైన్కి ఎక్కేసాం మేము. మార్నింగ్ దిగామన్నమాట. దిగిన తర్వాత నేను ఇలాగా షాపింగ్కి వెళ్ళాను రాఖీ తీసుకోవడానికి. చూడండి, రాఖీలు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి. అందరూ రాఖీ టూ థర్టీ తర్వాత కట్టాలన్నట్టుగా చెప్తున్నారు కాబట్టి చాలా రష్గా ఉంది అక్కడ. అందరూ మార్నింగే తీసుకుంటున్నారు. టూ థర్టీ నుంచి తర్వాత రోజు కూడా కట్టొచ్చు అన్నట్టుగా ఉందన్నమాట. సో నాకు తెలిసింది చెప్పాను, కంప్లీట్గా తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్తుంటే నేను చెప్తున్నానండి. సో నేను టెన్ ఓ క్లాక్ అలా వెళ్ళానమాట. వెళ్ళి తీసుకున్నాను షాప్లో. చూడండి, చాలా రష్గా ఉంది, బాగున్నాయి రాఖీలు, కొత్త కొత్తగా ఉన్నాయి. ఇది ఒక్కటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుందండి, బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట, అది బాగుంది. అలా కాస్ట్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, బాగున్నాయి కూడా. నేనైతే మా అన్నయ్య కోసం నేను సపరేట్గా కొన్నానమాట. మా అన్నయ్యకి నేను ఇన్స్టాగ్రామ్లో నేను ఆర్డర్ చేసుకున్నాను. అదేంటి అనేది నేను కూడా చూడలేదు, నేను చూసి ఆర్డర్ చేశాను. బట్ మీతో పాటు చూద్దామని నేను ఓపెన్ చేయలేదు. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడిందండి. ఇది నేను కొంచెమే చూపిస్తున్నాను, అన్నయ్యతో తీపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా ఓపెన్ చేసి మాత్రమే చూపిస్తున్నాను, మొత్తం చూపెట్టలేదు. చూడండి, ఇది ఇన్విటేషన్ లాగా వచ్చిందనమాట, హ్యాపీ రక్షాబంధన్ అని. చూసారా, ఇలా వస్తుంది. ఇక్కడ మన పేరు రాసుకోవచ్చు అనమాట. నేను అన్నయ్యకి రాఖీ కడుతున్నాను, గిఫ్ట్ ఇస్తున్నాను కాబట్టి నా పేరే రాయించుకున్నాను. అది చూపిస్తాను చూడండి. ఇది అన్నయ్యతో తీపిస్తే బాగుంటుంది కదా, సో ఇంతవరకు ఓపెన్ చేశాను. నెక్స్ట్ అన్నయ్యతో తీపిద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ అక్క కట్టేస్తుంది రాఖీ. అక్కకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో తను ఏం రెడీ అవ్వలేదు, కానీ పండగ జరుపుకోకుండా ఉండకూడదు కదా, సో రాఖీ కడుతుందనమాట అన్నయ్యకి. వాళ్ళు కూడా నిన్న ఆఫ్టర్నూనే వచ్చారండి. రాఖీ అక్కకు కూడా నేనే తీసుకొచ్చాను బయటికి వెళ్ళి. ఈసారి స్వీట్ అయితే కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాము. ఎప్పుడు లడ్డులు మైసూర్ పాకులు పెడుతూ ఉంటాం కదా, ఈసారి అక్కడ షాప్ పక్కనే ఇలా అప్పటికప్పుడే చేసి అమ్ముతున్నారనమాట. సో నేనేం తీసుకున్నాను, పూతరేకులు అలాగే అలాగే గజ్జలు కూడా తీసుకున్నానండి. రెండు కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చూడండి, మా అక్క ఇలా రాఖీ కట్టేసి హారతి ఇచ్చేసింది. బయటికి వెళ్ళి రాఖీ తీసుకునే అంత ఓపిక కూడా లేదు తనకి, కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి మేమే అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అన్నయ్య కూడా అంత దూరం నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి. మరి రావాలి కదా రాఖీ కట్టించుకోవాలంటే, సో వచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను గిఫ్ట్ ఇచ్చాను కదా, అది చూపిస్తున్నాను చూడండి. దీని మీద నా పేరు రాపిచ్చాను.
క్యాజువల్గా అయితే అన్నయ్య పేరే రాపిచ్చాలి. బట్ మా సార్ అన్నారు, నువ్వు ఇస్తున్నావు కాబట్టి నీ గుర్తుగా నీ పేరు రాస్తే బాగుంటుంది అని చెప్తే నేను అలా రాపిచ్చాను అనమాట. నన్ను ఇంట్లో చిట్టి అని పిలుస్తారు కాబట్టి చిట్టి అనే రాపిచ్చాను. చూడండి, ఇక్కడ వ్యాలెట్ వచ్చింది. అలాగే మనకి కీ చైన్ కూడా వచ్చింది. ఇందాక చూపించాను కదా కీ చైన్. ఈ రాఖీ వచ్చేసి రుద్రాక్షలతో చేశారండి. పైన పేరు కూడా ఉంటుందన్నమాట. పేరు కూడా రాయించుకోవచ్చు. మనకి ఏ పేరు కావాలంటే ఆ పేరు మీద రాయించుకోవచ్చు అనమాట. చూడండి, చిట్టి అని రాపిచ్చాను నేను అక్కడ. అంటే అది తీసినప్పుడల్లా ఇది మా చెల్లె ఇచ్చింది, మా సిస్టర్ ఇచ్చిందని గుర్తుగా ఉంటుంది కదా వాళ్ళకి. సో నా పేరే రాపిచ్చాను. అందులో మనీ ఉందా లేదా అని మా అన్నయ్య చూస్తున్నారనమాట, కామెడీ చేస్తున్నారు. అలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, తనకి సర్ప్రైజ్గా ఉంటుందని నేను ఓపెన్ చేయలేదు. లేదంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా పెట్టేదాన్ని. చూసారా రాఖీ చూస్తున్నారు, తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇది రుద్రాక్ష కదా, ఇలా హ్యాండ్కి ఉంటే చాలా మంచిదండి రుద్రాక్ష. హ్యాండ్కి కానీ ఇలా నెక్ కానీ ఇలా పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. అలా కట్టేసిన తర్వాత నన్ను ఆశీర్వదించారు మా అన్నయ్య. అంటే మధ్య మధ్యలో ఇలా కామెడీ చేస్తూ ఉంటారనమాట మా అన్నయ్య. నేను ఇచ్చిన గిఫ్ట్కి తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మీరు లాస్ట్ టైం కూడా ఒకసారి అడిగారు, మరి మీ అన్నయ్య ఏం పెట్టారు ఏంటి అని. ఇలా పెట్టడాలు అలా ఎప్పుడూ లేదండి మా ఇంట్లో అయితే. మా అన్నయ్య మాకు పెట్టడం అలాగా ఏం లేదు. తనకి ఎప్పుడైతే నచ్చుతుందో అప్పుడే తను తనకు ఇష్టంగా శారీస్ కానీ ఇంకేదన్నా తనకు నచ్చింది తీసుకొచ్చి అక్కకు కానీ నాకు కానీ చేస్తూ ఉంటారనమాట. సో మేమేమీ ఎక్స్పెక్ట్ చేయము. అన్నయ్య కూడా ఎప్పుడు కూడా తీసుకొచ్చి ఇయ్యాడనమాట. రాఖీ అయితే మాకు నచ్చిన విధంగా మేము కట్టేస్తూ ఉంటాము. కానీ అలా ఇయ్యడం మంచిది అని అనొచ్చు. బట్ అన్నయ్యకి తనకు నచ్చినప్పుడే ఇస్తూ ఉంటాడు కాబట్టి అలా ఏమి ఉండదండి మా ఇంట్లో అయితే మాత్రం. ఇది చూడండి, మా డాడీకి మా డాడీ మా మమ్మీ కూడా మా అక్క దగ్గరకు వచ్చారు కాబట్టి ఎప్పుడు కూడా మా అత్తయ్య కట్టినా కూడా మేము నేను మా అక్క కూడా కట్టేస్తూ ఉంటామన్నమాట రాఖీ. సో అక్క కట్టేసింది ఫస్ట్ డాడీకి. కట్టేసిన తర్వాత ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. రాఖీ వచ్చేసి సిస్టర్ అండ్ బ్రదరే కట్టుకోవాలని అలా రూల్ ఏం లేదండి. మనస్ఫూర్తిగా మనం ఎవరైనా వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని మన ఆశీర్వాదంతో మన బ్లెస్సింగ్తో మనం బ్లెస్ చేసి కడితే చాలండి. అలా కూడా ఉంటుందన్నమాట. సిస్టర్స్ అండ్ బ్రదర్సే కట్టుకోవాలని ఏం లేదు. సో మనస్ఫూర్తిగా మా డాడీకి మా అత్తయ్య కట్టినా కూడా మేము కడుతూ ఉంటామండి, నేను మా అక్క. సో ఈసారి కూడా అమ్మ డాడీ కూడా ఇక్కడికి వచ్చేసారు కాబట్టి ఇంకా మా అక్క కట్టేసింది, నెక్స్ట్ నేను కూడా కట్టేశాను అనమాట. మా జా మా డాడీ కొంచెం ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఎప్పుడు తన సిస్టర్తో కూడా కట్టించుకుంటారు కదా, సో ఈసారి మిస్ అయిపోయారని ఫీల్ అయ్యారనమాట. ఎవరికైనా బాధ ఉంటుంది కదా, సో ఆ బాధలో తను కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యారనమాట. కానీ అక్కడే మా అన్నయ్య కూడా అన్నయ్య కామెడీ చేసి ఏదో ఒకటి చెప్పి నవ్విస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపించింది. బట్ అక్కకి హెల్త్ బాగాలేదు, అది కొంచెం డిసప్పాయింట్ అనమాట. బావ కూడా లేరు, బావ కొంచెం వర్క్ ఉంటే వెళ్ళారనమాట, రాలేదు తను కూడా.
ఇప్పుడు మా మమ్మీ, మా డాడీ ఆశీర్వదిస్తున్నారండి. మా ఇంట్లో నేను చిన్న కాబట్టి ఆహ్, కొంచెం గారాబం ఎక్కువ చేస్తూ ఉంటారు నాకు. మా డాడీతో, మా మమ్మీతో, మా అన్నయ్యతో, అక్కతో, బావతో అందరితో చాలా కొంచెం ఆహ్, ఫ్రీగా ఉంటాను. అల్లరి ఎక్కువ చేస్తూ ఉంటూ ఉంటాననమాట. సో, బాగా చూసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మా సార్‌కి కడుతుంది మా వదిన అనమాట. మా సార్ కూడా మా ఆహ్, సార్ వాళ్ళ సిస్టర్ రాఖీ మిస్ అయిపోయారు. బట్ తనకు వర్క్ ఉంది కదా! తప్పదని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. వెళ్దామని అనుకున్నాం ఇక్కడ అయిపోయిన తర్వాత, బట్ కుదరలేదనమాట. సో, మా వదిన కడుతుంది. ఎప్పుడు కడుతుంది తను. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, హారతి ఇస్తుంది. తను ఎప్పుడు కట్టినప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తారనమాట. సో, తనకిచ్చారు. అంటే మా సార్‌కి ఇవ్వడం అలవాటే. మా అన్నయ్యలా కాదు. మా అన్నయ్య మేము అలా ఏం ఫీల్ అవ్వమండి. సో, మా అన్నయ్య ఇయ్యరు. మళ్ళీ మీరు అలా మెసేజ్ చేస్తారని నేను చెప్తున్నాను అంతే. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, మా పండుగాడు, అలాగే మా పేమి, మా సిహాన్ గాడు, ఈడు మా బుడ్డోడు అనమాట. వీళ్ళకి రాఖీ కట్టాలని చెప్పేసి ఇలా కూర్చోబెట్టాము. ఫస్ట్ మా మిల్కీ గాడు ఆహ్, కడుతుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కొంచెం హడావిడి ఉంది కాబట్టి ఫస్ట్ వాళ్ళకి కట్టేచేసి పంపించేసామన్నమాట. చూడండి కడుతుంది. అంటే తనకు కట్టడం రాదు కదండి, సో నేనే హెల్ప్ చేస్తున్నాను. ఫస్ట్ బొట్టు పెట్టేసింది. హారతి ఇచ్చిన తర్వాత ఇలా రాఖీ కట్టేస్తుంది అనమాట. వాడు కూడా బ్లెస్సింగ్ చెప్తున్నాడు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు స్వీట్ కూడా ఇస్తుంది. వా- దానికి కోపం వచ్చింది కాబట్టి కింద పడేసింది అనమాట. వాళ్ళు వెళ్ళిపోయారండి. కొంచెం వాళ్ళకి వెళ్ళడం ఇబ్బందిగానే ఉంది, బట్ తప్పదు కదా, అందుకనే వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ వీళ్ళిద్దరికి, మా పేమిగాడికి, మా పండుగాడికి, మా బుడ్డోడికి మా హనీ తల్లి కడుతుందనమాట. చూడండి. అంటే ఇక్కడ కామెడీ ఏంటంటే, నేను మా అన్నయ్య కోసమని నేను ఆర్డర్ చేసి తెచ్చుకున్నాను కదా రాఖీ, మరి నాకెందుకు మాకెందుకు ఇలాగే తే- ఈ రాఖీ తెచ్చారని మా పేమి మా పండు ఫీల్ అవుతున్నారనమాట. చూడండి, ఈ రాఖీ మేము కట్టించుకోమని కొంచెం సేపు ఫీల్ అయ్యారు వాళ్ళు. తర్వాత ఇంకా లైట్ తీసుకున్నారు. నెక్స్ట్ టైం అయితే తీసుకొస్తానని చెప్పాను నేను. హనీ తల్లి పెద్దగా అయితే అది ఇంకా దీనికంటే మంచి రాఖీ తీసుకొస్తుందని అలా అంటూ ఉంటా అంటూ ఉన్నారనమాట. మా బుడ్డోడికి కూడా మా హనీ తల్లి రాఖీ కట్టేసింది. వాడు చూడండి ఎంత సీరియస్గా చూస్తున్నాడో, వాళ్ళ అన్నతో ఆడుకుంటున్నాడు అనమాట. వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అండి. మా మా బావగారి తర్వాత మా పేమితో ఎక్కువ క్లోజ్గా ఉంటూ ఉంటాడనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఇంట్లో రాఖీ ఎలా జరుపుకున్నారు కూడా కామెంట్ చేయండి. Bye friends.